అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో 2024లో వైశాఖ మాసం ప్రారంభం మరియు ముగింపు తేదీలను చూద్దాము. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చూడండి. ఇలాంటి పండగలు వాటి తేదీలను నేను క్లియర్గా ఇస్తాను. మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకుంటే నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు ముందుగానే వచ్చేస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వైశాఖ మాసం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో వైశాఖ పురాణం పారాయణం చేస్తూ ఉంటారు, వింటూ ఉంటారు. అలాంటి ఈ పవిత్రమైన వైశాఖ మాసం ఈ సంవత్సరం ఎప్పుడు ప్రారంభమైందో చూద్దాము. మే 9 గురువారం వైశాఖ శుక్ల పాడ్యమితో ప్రారంభమవుతుంది. ఎప్పుడు ముగుస్తుందో చూద్దాము. జూన్ 6 గురువారంతో మనకు వైశాఖ మాసం అనేది ముగుస్తుంది. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.